ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం మే నెల 23వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ పౌర్ణమి, బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:38 ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 318. ఈరోజు 318వ రోజు, 318వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ ఘంటసాల మాస్టారు, మధుర గాయనీమణి పి సుశీలమ్మ గారు లవకుశ సినిమా కోసం పాడిన ఈ చక్కని పద్యాలను ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. ముందుగా పి సుశీలమ్మ గారు పాడిన ఈ పద్యం. అపవాదు దూషితయైన కాంతను బాసి పతికీర్తి పొందుట భావ్యమనుము. కౌసల్యాదిగా గల్గు అత్తలకేను కడు భక్తితో మ్రొక్కులిడితిననుము. తోడి కోడండ్రు నా తోడి నేస్తమునెంచి కడసారి క్షేమంబు నడిగెననుము. చెలికత్తియలు నన్ను పలుమార్లు తలపోసి కెమ్ములింప నిరుపయోగమనుము. ప్రజలనిక మీద మోదంబు బడయుడనుము. పతిని ఎడబాసి పతిని ఎడబాసి ఇక సీత బ్రతుకదనుము. జన్మ జన్మంబులకు రామ సార్వభౌము, జన్మ జన్మంబులకు రామ సార్వభౌము, పరమ పావను భర్తగా బడతుననుము. ఇప్పుడు అదే సినిమాలో, లవకుశ సినిమాలో ఘంటసాల మాస్టర్ గారు పాడిన ఈ చక్కని పద్యం లక్ష్మణస్వామి శ్రీ కాంతారావు గారి కోసం పాడినటువంటి ఈ చక్కని పద్యాన్ని ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతిదినమేను తొల్తొలుత పాదములంటి నమస్కరించి నీ అతులితమైన దేవెనలంది చెరింతు తదీయ భాగ్యమీ ఎడమాయే ఇంకెప్పుడు కాంతు భవత్పదం పద్మములు నమశతములు సేతునమ్మా కడసారి గ్రహింపుము జానకీ సతీ జానకీ సతీ. తల్లి సెలవు. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినోభవంతు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. సెలవు.